Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే మూడు రోజులు అవుతుంది కిరాయికి వెళ్ళక, మూలిగే నక్క మీద తాటిగా పడ్డట్టు అయింది. ఎందుకంటే మాకు అసలే ఇప్పుడిప్పుడే సాగినాయి మామిడికాయల కిరాయిలు. ఈ లోపల వర్షాలు స్టార్ట్ అయ్యాయి, వర్షం స్టార్ట్ అయింది. ఒక్కరోజు వర్షం పడటం వల్ల మూడు రోజుల వరకు కిరాయి లేదు. ఎందుకంటే తోటలోకి బళ్ళు వెళ్ళవు కాబట్టి అన్ని ట్రాక్టర్లు పిలుచుకొచ్చుకొని ట్రాక్టర్లు లోడ్ చేయించుకుంటున్నారు. మన మన లోపలికి వెళ్ళినా గిరగిరలు ఆడతాయి కాబట్టి అన్ని ట్రాక్టర్లు పిలుచుకొచ్చుకుంటున్నారు. ఎందుకంటే మనకి మామిడికాయలు మామిడికాయలు సాగితేనే చక్కగా మనకి నాకు అట్టల లోడు కానీ చిల్లర మా లోకల్ కిరాయిలు కానీ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అందరు మామిడికాయలకి వెళ్ళిపోతారు కాబట్టి మనం సిమెంట్ స్తంభాలు, సిమెంట్ దర్వాజాలు లోకల్ ఎక్కువ మనం మనం తిరిగేది లోకల్ కాబట్టి మనం ఎక్కువ వెళ్తాం. కాకపోతే ఈ వర్షం వల్ల మనకి మూడు రోజులు అవుతుంది ఈ కిరాయి లేక. ఈ రాక రాక వచ్చింది ఇది కిరాయి. ఈ కిరాయి ఎక్కడికంటే మన ఊ మా ఊరికి ఒక ముప్పై కిలోమీటర్లు గంపలగూడెం దగ్గర, గంపలగూడెం యువతల ఎనగడప తండా అని ఉంది. అక్కడికి వేసుకెళ్ళాలని ఫోన్ చేశారు. నేను మధ్యాహ్నం భోజనానికి వెళ్తే ఒక మొత్తం కలిపి సిమెంట్ స్తంభాలు ఒక ఆరు ఉన్నాయండి అని చేశారు. తొమ్మిది అడుగుల స్తంభాలు అని చెప్పారు. తీరా నేను లోడింగ్ కాడికి వచ్చా చూస్తే ఈ పది అడుగుల స్తంభాలు, మళ్ళీ ఒక స్తంభం ఎక్స్ట్రా వేశారు, అది పదకొండు అడుగుల స్తంభం. తొమ్మిది అడుగుల స్తంభానికి పది అడుగుల స్తంభానికి వెయిట్ తేడా వస్తుంది. మనకి ఈ స్తంభం వచ్చి దగ్గర దగ్గర కింటన్నర ఉంటుంది స్తంభం. ఇది వచ్చి రెండు రెండు క్వింటాలు ఉంటుంది. మొత్తం కలిపి పదకొండు క్వింటాలు లోడే వచ్చింది ఈ స్తంభాల వరకు వచ్చి. అయితే మనం సరే ఎట్ట కిరాయికి పెట్టాం కాబట్టి, మనం మాట్లాడుకొని పెట్టాం కాబట్టి ఎందుకులే వాళ్ళ గురించి వాళ్ళతో మనం మాటలు మనం వాళ్ళ మాట అంటే ఎందుకులే అని సరే స్తంభాలు అయితే లోడ్ చేసుకున్నాను. వాసాలు వచ్చి మళ్ళీ మనకు నలభై వాసాలు చెప్పారు. నలభై వాసాలు అంటే రిపర్లు వచ్చి ఒక ముప్పై, మిగతా చిల్లర మల్లర కలిపి ఒక ఇరవై చెప్పారు. అయితే మొత్తం కలిపి అవి మొత్తం పైనే వేయాలి లోడు. కాకపోతే ఈ స్తంభాలు వేసేవరకు వెనక లోడ్ వెనక బరువు అయింది. ఎందుకంటే మనకి వెనక బరువు అయిపోయింది బండి. దగ్గర దగ్గర మన బండి వచ్చి ఎనిమిది అడుగులు, డోర్ తీస్తే ఎనిమిది, మామూలుగా అయితే ఏడు, పది అడుగులు, రెండు అడుగులు పెచ్చి బయటకు వచ్చింది. కాకపోతే వెనకమాల వెనకమాల టైర్ల మీదే లోడ్ పడింది. ఇక వాసాలు అయితే పక్క సందులో పెట్టాను. వాసాలు మొత్తం పక్క సందులో పెట్టి లోడ్ చేపిస్తున్నాను. తర్వాత వచ్చి రిపరు మళ్ళీ ఎదరకు రావాలి. రెండు సార్లు లోడింగు, ఈ అడితిలోనే రెండు సార్లు లోడింగు. ఇక రిపర్ కూడా పైన వేపిస్తున్నాను, లోపల వేసుకోమన్నారులే కానీ అవి పన్నెండు అడుగుల ముక్కలు. మళ్ళీ పన్నెండు అడుగుల ముక్కలు వెనకమాల వేసినా సరే మళ్ళీ బండి వెనకమాల ఊపు వచ్చేసేస్తే వెనక బరువు పడద్దని ఏం చేశానంటే పైన వేయించి పైన వేయమను మొత్తం ఒక పది లోపల పన్నెండు అడుగులు వేయించి ఒక పది రిపర్ ముక్కలు వేయించి మిగతా పైన వేయించి మొత్తం అంతా పై లోడ్ లాగా ఉండేటట్టు చేశాను. ఎందుకంటే మనకేంటంటే వెనక బరువు ఎక్కువైపోయింది. లోడింగ్ అయితే వాళ్ళే ఉన్నారు, పార్టీ ఉన్నారు, చక్క చక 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 చేసుకుంటున్నారు. మనమేం అంటుకునే పని లేదు. ఏదైనా మనం కట్టుకోవాలనుకుంటే పని అంతా అయిపోయిన తర్వాత మనం మోకు కట్టుకోవటమే.
స్తంభాలు మాత్రం చాలా బరువు ఉన్నాయి. ఆ పదకొండు అడుగుల స్తంభం అయితే చాలా బరువు ఉంది. మన బండి వేసిన తర్వాత అంతా వెనక బరువు అయింది. సరే, మనం లోడింగ్ అయితే అయిపోయింది, స్తంభాలు లోడింగ్ అయిపోయింది, తాటివాసాలు కూడా పైన కట్టేసాం, తాడు అయితే కట్టేసుకున్నాం. కా మనం డీజిల్ కొట్టించుకోవడానికి బొంకాడికి వచ్చాం. మనం ఎప్పుడు కొట్టించుకునే బొంకే మా స్టాండ్ వెనకమాల బొంకే. ఇక ఆ బొంకు దగ్గర డీజిల్ కొట్టించుకొని ఇక బయలుదేరి మనం వెళ్ళిపోవటం. ఈ రూట్ ఏంటంటే మామూలుగా అయితే ఏ కొండూరు నుంచి వెళ్ళాలి, అసలు దారి అనేది బాగలేదు. ఒక దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దారి బాగోదు. వేరే వేరే రూట్ నుంచి వెళ్ళామంటే ఒక ఐదు కిలోమీటర్లు పెంచి వస్తుంది, ముప్పై ఐదు వస్తుంది. సరే, నేను అన్నాను పార్టీ ఉన్నారు, ఒక పార్టీ ఒక మనిషి వచ్చాడు బండిలో, తమ్ముడు ఎటు నుంచి వెళ్దామని చెప్తే అన్న మేము పొద్దున ఇటు నుంచి వచ్చాము ఇటు వెళ్దామని ఆ రూట్ని వెళ్ళారు. ఆ రూట్ కూడా నాకు తెలుసు, బాగుందన్నారు. నేనైతే సరే మామూలుగా అటు వెళ్దాంలే అనుకుని నేను అటు వెళ్ళాను. ఈ రూట్ చూస్తే ఇవన్నీ పెద్ద పెద్ద గోతులు, తారు రోడ్డు కూడా పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి. ఇది కొంచెం మట్టి రూటు, ఈ మట్టి రూట్లో కూడా బాగా గోతులు ఉన్నాయి. ఎందుకంటే పైన యాంగ్లేర్ల మీద పడింది కదా లోడు, మనకి దగ్గర దగ్గర ఒక ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు యాంగ్లేర్ల మీద పడింది. బారు తాటివాసాలు బాగా బరువు ఉంటాయి కదా. మళ్ళీ ఆ పైన మళ్ళీ మనం డోర్ వేయలేదు, ఎందుకంటే అటు ఇటు ఊపేస్తుంది. ఏదైనా గోతులో పడింది అనుకో, అటు పక్క కొంగేసిందంటే ఏదైనా యాంగ్లేర్కి ఉన్న యాంగ్లేర్కి ఉన్న వెల్డింగ్లు ఇరిగి ఊడిపోతాయి. కాకపోతే స్లోగా ఇక నిదానంగా, ఇదంతా ఫారెస్ట్, స్లోగా ఏం చేస్తాం మనం, ఈ దారిలో పెట్టాం కాబట్టి, ఈ దారిలోకి వచ్చాం కాబట్టి ఇక నిదానంగా వచ్చాం. లేకపోతే అసలు వేరే రూటు రేపూడి ఖమ్మంపాడు నుంచి చీమలపాడు ఎక్కుదాం అనుకున్నాం కొండూరు నుంచి. కాకపోతే ఇటు బాగుందని మనోడు ఇటు తీసుకొచ్చాడు. మరి తప్పదు, ఇక మనం వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పుకొని వెళ్ళటానికి కుదరదు కదా. ఇక అలాగే నిదానంగా ఒక first gear second gear first gear second gear వేసుకుని నిదానంగా ఈ మట్టి రూట్లోంచి ఇక్కడ నుంచి అంతా ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ మెయిన్ రూట్ హైవే ఎక్కేసేస్తే మనకి ప్రాబ్లం ఉండదు, ఇబ్బంది ఉండదు. ఇక కిష్టారపాలెం ఎక్కేస్తుంది బండి, ఇక మనకు ప్రాబ్లం ఉండదు. అయితే నాకు ఈ రూట్ తెలుసు కానీ నేను ఈ మధ్య రాలేదు. ఒకళ్ళు పోసారనుకొని మామూలుగా వచ్చాను, లేదంటే నేను వేరే రూట్ నుంచి డైరెక్ట్గా ఒక ఐదు కిలోమీటర్లు పెంచాను అటు వెళ్ళిపోయాను. ఎప్పుడైనా సరే లోడు మీద ఉన్నప్పుడు మనం గోతుల రూట్లోకి, గతుకుల రూట్లోకి, మట్టి రూట్లోకి వెళ్ళకూడదు. ఆల్రెడీ రెండు రోజులు అవుతుంది కదా వర్షం పడి, ఇంకా నీళ్ళు నీళ్ళు కూడా నిలుస్తాయి. అయితే ఆల్రెడీ కిష్టారపాలెం అయితే ఎక్కేసాం మనం. ఇదంతా నేషనల్, ఇదంతా హైవే బాగానే ఉంటుంది. ఇది ఈ రోడ్డు వచ్చి మనకి కొత్తగూడెం భద్రాచలం, భద్రాచలం రోడ్డు ఇది. భద్రాచలం టు విజయవాడ వెళ్ళే రూట్ ఇది. మైలవరం, ఇబ్రహీంపట్నం, తిరువూరు ఆ రూట్ ఇది. దిగుమతి పాయింట్కి అయితే వచ్చాం, వెనగడప దిగుమతి పాయింట్కి అయితే వచ్చాం. కాకపోతే వీళ్ళు ఏంటంటే తాటివాసాలు కొంచెం లోపల అటు వెనకమాల దింపాలండి, మిరప తోట ఉంది, మిరప తోట కాడ దింపాలన్నారు. ఏమండి బండి నేను ఇక్కడ దింప ఇక్కడ పెడతానండి, మీరు ఇక్కడ నుంచి మోసుకోవటమేనండి, ఎంతో దూరం మోసే పని లేదు కదా. ఎందుకంటే అటు వచ్చిందంటే వర్షం పడి ఉంది, దిగబడిందంటే రాదని అంటే మాకు ట్రాక్టర్ ఉందన్నారు, ట్రాక్టర్ ఉంది లాగిస్తా ఉన్నారు. మీ ట్రాక్టర్ ఉన్నా నేను లాగించిన నేను లాగించాలి కదండి, నా క్లచ్ ప్లేట్లు పోతాయండి, అంత లోపల రావండి, వర్షం పడింది కదా అంటే సరే రివర్స్ చేసి పెడితే ముందు ఏం చేశారంటే తాటివాసాలు దింపుకుంటామన్నారు. సరే మీరు తాటివాసాలు దింపేసుకోండి అని చెప్పాను. ముందు తాటివాసాలు దింపుకున్న తర్వాత కడ్డీలు దింపుకోమన్నాను. ఎందుకంటే వాటికి జనం కావాలి. తాటివాసాలు అంటే ఇద్దరు ముగ్గురు ఉన్న లాగేయచ్చు, కానీ స్తంభాలకు మాత్రం కంపల్సరీగా మనుషులు ఒక నలుగురు కానీ ఐదుగురు కానీ కావాలి. ఎందుకంటే చాలా బరువు ఉన్నాయి స్తంభాలు. ఏడు స్తంభాలు దింపాలంటే చాలా బరువు ఉన్నాయి, ఒక ఐదు ఆరుగురు ఉండాలి. మనకేంటంటే ఈ కిరాయి వచ్చి మనకి మామూలుగా భోజనానికి ఇంటికి వెళ్ళిన తర్వాత వేరే బండి బండి అతను ఉన్నాడు, ఆయనకి ఫోన్ చేశారు. ఆయన ఫోన్ చేస్తే ఆయన ఏం చేశాడంటే ఫోన్ చేసి నాకు ఇచ్చాడు. సరే నేను మాట్లాడుకున్నాను కిరాయి. ఈ కిరాయి అయితే నేను రెండు వేల రూపాయలు అడిగాను. అయితే ఆల్రెడీ ఇది నిన్న వేరే వాళ్ళు ఎవరో అడిగారంట, ఇరవై ఐదు వందలు అడిగితే మేము ట్రాక్టర్ తెచ్చుకుంటామని వచ్చారంట పార్టీ. ఈరోజు ఏంటంటే మనకు వచ్చింది కిరాయి, మొన్న నేను రెండు వేలు అడిగాను, వాళ్ళు పదిహేను వందల రూపాయలు ఇస్తా అన్నారు. పదిహేను వందలు అయితే గిట్టుబాటు అవ్వదండి అని పదహారు పదిహేడు పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలకే కిరాయి సెట్ అయింది. నేనైతే పద్దెనిమిది వందలకు ఒప్పుకొని వచ్చాను. కరెక్ట్గా మనకి ముప్పై ముప్పై అరవై కిలోమీటర్లు వస్తుంది ఈ ఎనగడప తండా. అలా స్తంభాలు చాలా జాగ్రత్తగా దింపుకోవాలి. ఈ స్తంభాలు ఏంటంటే చాలా బరువు ఉంటాయి. టెక్నికల్గా దింపుకోకపోతే ఏముందంటే సరే స్తంభం కింద పడిపోయి స్తంభం విరిగిపోయినా బాధ లేదు, కానీ గబక్కన మన కాలు మీద పడిందంటే స్తంభం కట్ అయిపోద్ది. దిగుమతి అయితే అయిపోయింది. నేను రోడ్డు మీదకి అయితే వచ్చేసాను. దింపేసేసుకొని నేను నా కిరాయి తీసుకొని రోడ్డు మీదకి అయితే వచ్చేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Bye friends, bye.